Hello friends, welcome back to the GYAN Simplify YouTube channel. India Pakistan కి నైన్టీన్ సిక్స్టీలో వరల్డ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరిగిన వన్ సైడెడ్ ఇండస్ వాటర్ ట్రీటీలో మార్పులు జరగాలని చెప్పేసి ఒక ఫార్మల్ నోటీస్ అయితే పాకిస్తాన్ కి పంపడం జరిగింది. ఈ విధమైన నోటీస్ పాకిస్తాన్ కి గతంలో రెండు వేల ఇరవై మూడులో కూడా పంపడం జరిగింది. కానీ ఈసారి ట్రీటీలో మార్పులు తప్పనిసరిగా జరగాలని నోటీసులు పంపింది. ఇండియా పంపినటువంటి ఈ నోటీసును చూసినట్టయితే Indus Water Treaty Act twelve sub clause త్రీను ఆధారంగా చేసుకుని ఈ నోటీస్ పంపడం అయితే జరిగింది. ఈ ఆర్టికల్ చూసినట్టయితే ఆర్టికల్ ట్వెల్వ్ సబ్ క్లాస్ త్రీను త్రీలో సమయానుసారంగా ఈ ఇండస్ వాటర్ ట్రీటీ మార్చుకోవచ్చని, అందుకోసమై రెండు దేశాలు సమావేశమై ఒక ఒప్పందానికి వచ్చి వాటిని పాటించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఇండియా ఇండస్ వాటర్ ట్రీటీలో మార్పులు ఎందుకు కోరుకుంటుందంటే, ఈ ట్రీటీ వరల్డ్ బ్యాంక్ ఆధ్వర్యంలో నైన్టీన్ సిక్స్టీలో వన్ సైడెడ్ గా పాకిస్తాన్ మరియు ఇండియాల మధ్య జరిగింది. ఈ ఇండస్ రివర్ సిస్టమ్ చూసినట్టయితే ఇందులో తూర్పుకు ప్రవహించే ఉపనదులు మరియు పడమరకు ప్రవహించే ఉపనదులు ఉన్నాయి. అందులో సట్లేజ్, బియాజ్, రవిలు తూర్పుకు ప్రవహించగా చీనాబ్, జీలం, ఇండస్లు పడమరకు ప్రవహిస్తాయి. సో ఇందులో సట్లేజ్, బియాజ్ మరియు రవిలపై భారతదేశానికి ఒక ఎక్స్క్లూజివ్ రైట్ ఉంది. అదే చీనాబ్, జీలం, ఇండస్లు అయినటువంటి ఈ మూడు ఉపనదులపై పాకిస్తాన్తో పోలిస్తే భారత్కు తక్కువ అధికారం ఉంటుంది. ఇక్కడ India irrigation projects, power projects కట్టుకోవచ్చు, కానీ ఆ కట్టడాలు అనేది కొన్ని లిమిటేషన్స్ తో కట్టడం జరుగుతుంది. ఈ ఇండస్ రివర్ లోని ఈ పడమరకు ప్రవహించే ఇండస్ రివర్ లో ఎనభై శాతం నీటిని ఈ ట్రీటీ ప్రకారం పాకిస్తాన్ తీసుకోగా మిగతా ఇరవై శాతం వాటర్ మాత్రమే ఇండియా తీసుకుంటుంది. ఈ ఇండస్ నది ఎక్కడ పుట్టింది, ఎక్కడి నుంచి ప్రవహిస్తుందని చూసినట్టయితే ఇది అప్పటి టిబెట్ అనగా ఇప్పుడు చైనాగా చెప్పుకోవచ్చు. చైనాలోని బోకర్చు గ్లేషియర్, కైలాస్ మౌంటైన్ రేంజెస్ దగ్గర ఇది జన్మించడం అయితే జరుగుతుంది. అలా జన్మించిన ఆ నది ఇండియా జమ్మూ కాశ్మీర్లోని లే ప్రాంతం గుండా ప్రవహిస్తూ పాకిస్తాన్ చేరడం అయితే జరుగుతుంది. ఈ నది ఇండియా నుండి ప్రవహిస్తున్న మన ఇండియాకు ఆ నదిలో ఉన్నటువంటి నీటిపై తక్కువ అధికారం ఉండడం మన దౌర్భాగ్యం. అందుకే ఈ ట్రీటీని వన్ సైడెడ్ ట్రీటీగా చెప్పుకుంటాం. ఇప్పుడు ఇండియా దీనిలో మార్పులు చేయాలని చెప్పేసి డిమా- డిమాండ్ చేస్తూ పాకిస్తాన్కి నోటీసులు పంపడం అయితే జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్తో పోలిస్తే మన భారతదేశంలో జనాభా పెరగడంతో పాటు ఇండియా క్లైమేట్ చేంజ్ని ఎదుర్కోవడానికి క్లీన్ ఎనర్జీని ప్రమోట్ చేస్తుంది. పెద్ద మొత్తంలో ఈ క్లీన్ ఎనర్జీని వాడడానికై ఇండస్ వాటర్ నుండి వచ్చే వాటర్ని ఎక్కువ మొత్తంలో ఉపయోగించుకోవడానికి ఈ మార్పులను అయితే కోరడం జరుగుతుంది. అదే కాకుండా ఉగ్రవాదానికి మారుపేరైనటువంటి పాకిస్తాన్ను మరోసారి ఇండియా పాకిస్తాన్ ఉగ్రవాదం గురించి ప్రస్తావించింది. ఇక్కడ ఇండియా క్లీన్ ఎనర్జీని ప్రమోట్ చేస్తుంటే మరోవైపు పాకిస్తాన్ ఉగ్రవాదులను ప్రమోట్ చేస్తుందని చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఈ ఇండస్ వాటర్ ట్రీటీలో ఇండియా మార్పులు కోరడానికి మరో కారణం చూసినట్టయితే ఇండస్ నదిపై ఇండియా నిర్మించే ప్రతి ఒక్క నిర్మాణం పాకిస్తాన్ నుండి అనేక సార్లు వ్యతిరేకతను చూసింది. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ప్రాజెక్ట్స్ చూసినట్టయితే సలాల్ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మరియు కిషన్ గంగా, రాట్లే మొదలైన ప్రాజెక్ట్స్. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్స్పై ఎన్నోసార్లు పాకిస్తాన్ అబ్జెక్షన్ చేయడం అయితే జరిగింది. అంతర్జాతీయంగా ఈ అబ్జెక్షన్ చేయడం వల్ల ప్రాజెక్టులలో డిలే అవ్వడంతో పాటు ఆ ప్రాజెక్టులు నిర్మించడానికి అయ్యే ఖర్చు కంటే ఎక్కువ ఖర్చు చేసేది ఇండియా. అదేవిధంగా ఈ ట్రీటీ వల్ల ఒకవేళ భారతదేశం ఈ ఇండస్ రివర్పై ఏదైనా కట్టడం కట్టాలంటే పాకిస్తాన్ నుండి పర్మిషన్ తీసుకోవడం తప్పనిసరిగా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధమైన వన్ సైడెడ్ ట్రీటీని ముగించడానికి మన భారతదేశం రీసెంట్గా ఒక ఫార్మల్ నోటీస్ అయితే పాకిస్తాన్కి పంపడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ ట్రీటీలో మార్పులు వచ్చి ఎక్కువ మొత్తంలో ఇండ ఇండస్ రివర్ నుంచి మన ఇండియా వాటర్ పొందబోతుంది. ఆ విధంగా రానున్న రోజుల్లో క్లైమేట్ చేంజ్ని ఎదుర్కోవడమే కాకుండా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఈ క్లీన్ ఎనర్జీకి సంబంధించి అనేక ఉద్యోగ అవకాశాలు కూడా కలగబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ కామెంట్స్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.